ఇంకా సీఎం కేసీఆర్ కనబడుతున్నది, రేవంత్ రెడ్డి కనబడతలే ముఖ్యమంత్రి హోదాలో. వరదలు వస్తే ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రి కారణం అంటున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచన చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో రేపు రానిక సంవత్సరం ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ కు కర్రుగా వాళ్ళ కొట్టిన సిద్ధంగా హరీష్ అన్న నాయకత్వంలో ఈ జిల్లాలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి బొంద పెడతామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.
అసెంబ్లీ బహుశా అందరూ చూసే ఉంటారు. అదో సర్కస్ కంపెనీ లాగా మరి పైశాచిక ఆనందం పొందుతూ ఆ తీరు ఎవ్వరు కూడా ఇష్టపడలేదు. ఈరోజు కేసీఆర్ గారి దృష్టి మళ్లించి ఆయనను మరిపించాలని రెండు సంవత్సరాలుగా విషమ ప్రయత్నాలు చేసినటువంటి కాంగ్రెస్ తీరు, రేవంత్ రెడ్డి తీరు ఈరోజు ఎటూ చెల్లలేదని చెప్పి మొన్న అసెంబ్లీలో ఆయన సిబిఐకి ఈ కేసు అప్పచెప్పాలని చూడడం హాస్యాస్పదం. అంటే ఈ బనకచర్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఆ బనకచర్లలో కృంగినటువంటి రెండు పిల్లర్లు బాగు చేస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది, ఆ పేరు మొత్తం కేసీఆర్కి వస్తుందని చెప్పి విష ప్రాజెక్టు నీళ్ళు నిండొద్దు, నీళ్ళన్నీ బనకచర్లకే వెళ్ళిపోవాలి అనే గురుదక్షిణ చెల్లించే కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి కాళేశ్వరం కాళేశ్వరం ఈరోజు సిబిఐకి అప్పచెప్తే అది ఎట్లాగూ రెండు మూడేళ్ళు పెండింగ్లో ఉంటుంది. మరి ఈరోజు ఆయన పేరు ప్రజలు మర్చిపోతారని చెప్పి అనుకోవటం హాస్యాస్పదం. ఈరోజు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఈ ప్రజలకి ఏం అవసరం ఉందో ఆ అవసరం దృష్ట్యా కాళేశ్వరం రైతులకి వరప్రదాయని అన్నపూర్ణ లాంటి ఆ ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టులో మరి ఎన్నో కాంపోనెంట్స్ అన్ని ఉపయోగంలోకి తీసుకున్నటువంటి తరుణంలో మరి ఒక మేడిగడ్డ మాత్రమే మరి దాన్ని బద్నాం చేయటం అనేది మరి విచిత్రం, విడ్డూరంగా ఉంది. అతి పెద్దదైనటువంటి ప్రపంచంలో ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి మరి ఆ ఎత్తిపోతల పథకం, మరి దాన్ని చూసి ఓరవలేనటువంటి రేవంత్ రెడ్డి ఎంతసేపు కుళ్ళు రాజకీయం, కుతంత్రాలు, కుయుక్తులతో ఈ పాలన అందిస్తున్నటువంటి ఈ పాలనలో రైతులు కానీ, ప్రజలు కానీ, పేద వర్గాలు కానీ ఎవరు కూడా సంతోషంగా లేరు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకునే పరిస్థితులు లేదు. మరి వాళ్ళు ఇప్పటికైనా దాన్ని దృష్టి మళ్లించి మరి ఇచ్చిన అన్ని వాగ్దానాలు వాటిపైన దృష్టి పెట్టాలని హితవు పలుకుతూ, మరి ప్రజలు ఎవరు కూడా ఈ రాష్ట్రం మొత్తంలో, ఈ దేశం మొత్తంలో కేసీఆర్ పేరు.
అసెంబ్లీ తీర్మానంలో సిబిఐకి కేసు కేసీఆర్ గారిది అప్పచెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇరవై ఐదు సంవత్సరాల పోరాటం, పదిహేను సంవత్సరాల పోరాటంలో పది సంవత్సరాలు ప్రభుత్వంలో, పదిహేను సంవత్సరాలు నిర్విరామంగా పోరాడి మరి అనేకమైనటువంటి కేసులు, మరి తిండి తిన్నా తినకున్నా యావత్ రాష్ట్రాన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు భిన్నంగా ఏకతాటిపైన నడిపించి ఆ రోజు నిధులు, నియామకాలు, నీళ్లు అనేటటువంటి నినాదంతో తెలంగాణ సాధించుకొని సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ పది సంవత్సరాలు అనేకమైనటువంటి నిర్మాణ నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేపట్టడంలో భాగంగా కాళేశ్వరం కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్గా పేరొందినటువంటి కాళేశ్వరానికి దాదాపు ఒక లక్ష ముప్పై వేల పైచీలకు ఎస్టిమేట్ చేసిన తర్వాత సుమారు తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి నిర్మాణం చేసి రైతులకు, సాగుకు, మరి తాగడానికి, అట్లాగే ఇండస్ట్రియల్కు అనేకమైనటువంటి ఉపయోగాలకు సంబంధించి ముందు చూపుతో చేసినటువంటి ప్రాజెక్టుగా కేసీఆర్ గారి ఆలోచన, ఆయన మేధస్సుకు పదను పెట్టి అనేకమైనటువంటి విద్యావంతులతోటి చర్చోప చర్చలు చేసి గంటలు గంటలు, రోజులు రోజులు, నెలలు నెలలు చేసి నిర్మాణం చేసినటువంటి ఆ యొక్క కాళేశ్వరానికి కేవలం రెండు పిల్లర్లు కుంగినంత మాత్రంలా వాళ్ళు ఈరోజు దాన్ని యాగ చేసి వాళ్లకు పరిపాలన అందించడం చేతగాక చేస్తున్నటువంటి అసమర్థత.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.